ఇక్కడి నుంచి మరి ఇక్కడ మనకి మాజీ శాసనసభ్యులు చంద్రబాబు వెంకటరామయ్య గారు, గురుమూర్తి రెడ్డి గారు, ఇన్ఛార్జి చంద్ర గారు, నేను మాట్లాడిన తర్వాత సుబ్బారావు గారు మాట్లాడతారు. కార్పొరేటర్తో రూమ్ లో కూర్చోడానికి చోటు లేకపోతే రూమ్ పెద్ద కాదు కదా, నిలబడి ఉంటారు, చెప్తారు. ఉన్నానమ్మా ఉన్నాను, మనకి ఏం మాట్లాడకండి. దయచేసి అందరూ కూడా నా మీద నా నా మీద ఏ బాబు నా మాట వినండి. నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, గౌరవం ఉండే వచ్చారు కనుక, కానీ గౌరవం ఉండే వచ్చారు కనుక దయచేసి దయచేసి అందరూ కూడా చేతులెత్తి దండం పెడుతున్నాను, అందరూ సైలెంట్ ఉండండి.
అందరికీ నమస్కారం. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వివిధ కారణాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ విధంగా మన అభ్యర్థులు గెలుపుకి కృషి చేయాలో దాంట్లో భాగంగా గాజువాక నియోజకవర్గంలో కూడా మార్పు దేశానికి ఒక బీసీ అభ్యర్థిని నాగిరెడ్డి అన్న నాయకత్వంలో నాగిరెడ్డి నాగిరెడ్డి అన్న నాగిరెడ్డి అన్న నాయకత్వంలో పనిచేసి జగన్ గారు పెట్టిన జగన్ జగన్ గారు పెట్టిన అభ్యర్థిని గెలిపించే కార్యక్రమం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే నాగిరెడ్డి అన్న వైఎస్ఆర్ పార్టీకి, వైఎస్ఆర్ కుటుంబానికి చాలా ముఖ్యుడు. నాగిరెడ్డి అన్న గత ఎలక్షన్స్ లోనే పవన్ కళ్యాణ్ గారిని ఓడించిన నాయకుడు నాగిరెడ్డి అన్న. కానీ ఈ రాబోయే ఎలక్షన్స్ లో పార్టీకి పార్టీల సమీకరణ వల్ల మనం కూడా బలమైన సామాజిక వర్గాల నుంచి పెడితే మన నాగిరెడ్డి అన్న నాయకత్వంలో ఇక్కడ కూడా మళ్ళా గెలుపు సాధిస్తాము అని ఆలోచనతో ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి రామచంద్రని ఇన్ఛార్జిగా సహకారంతో మీ ముందుకు పంపించడం జరిగింది. దయచేసి దయచేసి మీలో కొందరు నాయకులు, కార్పొరేటర్లు, నువ్వు అరవకుమా, నేను చెప్పేది విను, తర్వాత నువ్వు చెప్పేది ఇంకా నేను మాట్లాడితే నేను చెప్పేది విన్నాక మీరు మాట్లాడండి. కావున మళ్ళా మీ అందరి అభిప్రాయాలు తీసుకొని కూడా మీ అందరి అభిప్రాయాలు తీసుకొని కూడా నేను జగన్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ గారి దృష్టికి తీసుకుపోతా. ఏ విధంగా అయితే ఇక్కడ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ నాగిరెడ్డి గారి నాయకత్వం మంచిదని చెప్తున్నారు అని మీరందరూ నా దృష్టికి తీసుకొచ్చారు. ఆ విషయం కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టికి తీసుకుపోయి రాబోయే రోజుల్లో ఏమన్నా మార్పులు చేర్పులకు అవకాశం ఉంటే ఇది కూడా కన్సిడర్ చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాను. అప్పటి వరకు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సూచించిన అభ్యర్థి గెలుపు కోసం నాగిరెడ్డి అన్న నాయకత్వంలో పనిచేసే కార్యక్రమం చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నాగిరెడ్డి నాగిరెడ్డి మీకందరికీ కాదు, వైఎస్ఆర్ ఫ్యామిలీ, వైఎస్ఆర్ పార్టీ కుటుంబానికి కూడా పెద్ద దిక్కుగా మేము భావిస్తున్నాం. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో నాగిరెడ్డి అన్న శాసన మండలి సభ్యుడిగా వేసేదానికి కూడా జగన్ గారు నిర్ణయించడం జరిగింది. నాగిరెడ్డి అన్న కుటుంబ సభ్యులు కూడా ఏ విధంగా నాగిరెడ్డి అన్న చెప్తారో ఆ మేరకు శాసన మండలిలో అవకాశం కల్పించే కార్యక్రమం కూడా చేస్తారని చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ దయతో పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించిన మేరకు నాగిరెడ్డి అన్న నాయకత్వంలో గాజువాక నియోజకవర్గంలో మన అభ్యర్థి గెలుపుకు కృషి చేయాలని మరొకసారి తెలియజేసుకుంటూ మీ సమస్యలు చేయాలని మీకు అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దయచేసి అందరూ కూడా అమ్మ అందరికీ దయచేసి అందరికీ పెద్దలందరికీ మీ అందరికీ అమ్మ బాబు మీ అందరికీ కూడా నమస్కారాలు. మీరందరూ కూడా ఈ రకంగా మాట్లాడడం వల్ల మీరందరూ ఈ రకంగా మాట్లాడడం వల్ల అందరూ అందరికీ నమస్కారాలు, అందరికీ నమస్కారాలు, అందరికీ నమస్కారాలు, అందరికీ నమస్కారాలు.
ఆగండి, ఇలా త్వరగా ఆగు, ఆగండి. ఇదిగో అమ్మా, సుబ్బారెడ్డి గారు అన్ని విషయాలు మాట్లాడారు కదా. ఇప్పుడు మీరు ఏమైనప్పుడు కూడా సుబ్బారెడ్డి గారు పెద్దలు గౌరవనీయులైనటువంటి సుబ్బారెడ్డి గారు చాలా బలమైనటువంటి వ్యక్తి. వల్ల ఇక్కడ ఒకటే చెప్తున్న వాళ్ళు మీరేమో ఆలోచిస్తున్నారేమో, మూడు జిల్లాలకు సంబంధించి కూడా ఎవరు ఎన్ని తలకిందలు తపస్సు చేసినా సుబ్బారెడ్డి గారు మాట రోజు తప్ప ఇంకోటి మాట లేదని మీరు దయచేసి పెద్దలు పెద్దలు Nagireddy గారు పెద్దలు Nagireddy గారు పెద్దలు పెద్దలు Nagireddy గారు ఎవరైతే అభ్యర్థులు బలపరుస్తారో నాగిరెడ్డి గారికి ఏమైనా ఎవరు వ్యతిరేకం కాదు కదా. నాగిరెడ్డి గారికి ఏ బాబు సరే, నాగిరెడ్డి గారికి ఎవరు కూడా వ్యతిరేకం కాదు. ఆగండిరా, మాట్లాడరా. మాట్లా ఆగరా, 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 ఆగరా. ఇందులో అందరి మీద కూడా నాగిరెడ్డి గారు నాగిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు
అందరికీ నేను కోరుకునేది ఒకటే, రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల గెలుపు కోసం అందులో భాగంగా కొన్ని నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేస్తున్న, నియోజకవర్గ అభ్యర్థులను మార్పులు చేర్పులు చేస్తున్న నేను మాట్లాడుతున్నా, నేను చెప్తున్నా, నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు. అందులో భాగంగా గాజువాక నియోజకవర్గంలో కూడా సామాజిక వర్గ పరంగా మార్పులు తీసుకురావడం జరిగింది. కానీ ఇక్కడ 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 మీ అందరి ఇందర ఇక్కడ జగన్ గారు ఎవరిని పెట్టినా, ఏ అభ్యర్థిని పెట్టినా నాగిరెడ్డి అన్న సమ్మతితోనే ఇక్కడ పెట్టడం జరుగుతుంది. నాగిరెడ్డి అన్న సమ్మతితోనే ఇక్కడ రామచంద్రన్ అభ్యర్థిగా పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు మీరందరూ ఎక్స్ప్రెస్ చేస్తున్న అభిప్రాయాన్ని కూడా నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాను. తర్వాత కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ అభ్యర్థినైతే ఇప్పుడు పెట్టారో ఆయనకి అనుకూలంగానే మద్దతుగానే నాగిరెడ్డి అన్న కుటుంబ సభ్యులు మీరు పనిచేయాలంటే దయచేసి మీరందరూ పనిచేయాలి.
ఇది ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీ మీ వేదన కూడా, మీ మీ యొక్క అభిమానం కూడా నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం చేస్తాను. తప్పకుండా గాజువాక నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా Nagireddy అన్న బలపరుస్తున్న అభ్యర్థి రామచంద్రరావు గెలుపుకి అందరూ కృషి చేయాలని చెప్పి
మేము.
<laughs>